Hi అండి, welcome to KJK vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ ముందుకు ఇప్పుడు కొత్త రకం వంటతో వచ్చేసానండి. ఏం కాదండి, పెసర పునుగులు రొయ్యలు చాలా బాగుంటుందండి. స్నాక్స్ కదండి పెసర పునుగులు, వాటితో రొయ్యలేసి కర్రీ చేస్తామండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారో లేదో ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత చూడండి, పసుపు కారం వేసి కాసేపు అలా తిప్పి కొంచెం వాటర్ పోసి అవి బాగా మరగనివ్వాలండి. అంటే రొయ్యలు ఉడుకుతాయి కదండి, మసాలా అన్నీ రొయ్యలు పట్టేదాకా బాగా కాసేపు ఉడకనిచ్చిన తర్వాత పెసర పునుగులు పునుగు పునుగు జానేస్తే బాగా హెవీగా లావుగా అయిపోతాయండి, వాటర్ పీల్చుకుంది. అందుకే వీటిని కట్ చేసుకున్నాను. రెండేసి పీస్ కింద కట్ చేసుకుని ఇలా మరుగుతున్న టైంలో ఇవి బాగా వేసేసి కొంచెం మసాలా వేసి కరివేపాకు కొత్తిమీర ఏమైనా ఉంటే వేసుకుని కాసేపు ఇలా పై పైన తిప్పుకోవాలండి. బాగా హెవీగా తిప్పితే పునుగులు కలిసిపోతాయండి. అందుకే పై పైన ఇలా స్మూత్గా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఇంకా కాసేపు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలండి. కర్రీ చాలా బాగుంటుందండి. మనకి చికెన్ కర్రీ వాటికన్నా చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. కర్రీలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. చూడండి, కర్రీ చాలా బాగుంది. Thank you for watching. Please share, subscribe my channel. Thank you, thank you for watching.